మనం ఈ యొక్క ఆర్థిక పరిపుష్టి దేశానికి కలిగించేటటువంటి ఈ LIC సంస్థని పురోగభివృద్ధి కావిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏవో సార్కి, DO Naidu గారికి, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఆఫ్ ఇండియా, ఇండియా అనే పదమే మన LICలో ఉండడం అనేది మరొకసారి మనందరికీ గుర్తు చేసి మనలో ఉన్నటువంటి ఆ భావజాలాన్ని ఉత్ప్రేరపరిచినందుకు వారికి ప్రత్యేక
స్వతంత్ర దినోత్సవ వార్షిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే సాధారణంగా మనం అందరం కూడా భారతదేశంలో మతాలు కులాలు సంబంధం లేకుండా రెండు పండుగలు చేసుకుంటున్నాం. అది జనవరి 26, August 15. ఇది అందరికీ కూడా ప్రతి ఒక్క 140 కోట్ల మంది జనాభాకి కూడా ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా మన యొక్క హక్కుల్ని సంపాదించుకోవడం ప్లస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ follow చేసుకుని మనం ఎలా జీవించాలి, ఎలా చేయాలనే దానికే ఇవన్నీ కూడా మనకి ఆ స్వతంత్ర దినోత్సవం మనకి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి తెచ్చుకున్నాం. ఎంతో త్యాగదలు చేస్తే మనం ఇప్పుడు 79వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కాదన్నట్టు ఇంకా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నాం. అయినా కూడా అదంతా కూడా ఇంకా అన్ని మనకు ఎనఫ్.
అక్కడికి
కొంతవరకు మనం మన సేవ చేయాల్సింది ఏంటంటే మనం 140 కోట్ల మందిలో మనం ఇన్సూరెన్స్ పాలసీ చేసుకుని 30 కోట్ల మంది కూడా లేరు.
అక్కడికి వెళ్ళి ఇటు నా ఫోటో ఇది తీయాలి. నా ఫోటో కూడా పడాలిగా.
ఇంకా విశాల భారతదేశంలో చాలా ఉంది. మనకి ఎంత బాగా చేసుకోవాలనుకుంటే అంత నెట్వర్క్ ఉంది. ఇంకోటి ఏంటంటే ప్రపంచంలో ఏ మన ఇండియా వరకు ఆలోచించుకుంటే అన్ని ఫీల్డ్లు మైనస్లో ఉంది. కానీ ఒక్క ఇన్సూరెన్స్ ఫీల్డ్ మాత్రం 10% గ్రోత్లో ఉంది. అంటే మనకు అవకాశాలు చాలా ఉన్నాయి, మనం సరిగ్గా యూజ్ చేసుకోవట్లేదు. ఆ అవకాశాలను మనందరం పొందుపరుచుకుని మన ఇన్సూరెన్స్ వ్యాపారాన్ని బాగా చేసి మన శాటిలైట్ వ్యాపారం కానీ, మన బ్రాంచ్ వ్యాపారం కానీ, డివిజన్లో కానీ అన్నింటిలో కూడా మన అగ్రస్థానంలో ఉండాలి. అలాగే మన యొక్క ఇన్కము, మన కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండి వాళ్ళందరూ కూడా మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
లక్ష్మీబాయి తాంతి ఆతోపే అలాంటి మహావీరుల దగ్గర నుంచి చివరిసారిగా మనకి సుభాష్ చంద్రబోస్, అట్లాగే మన అంతిమంగా మన గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో ఈ స్వతంత్రాన్ని సంపాదించుకొని ఈ రోజున మన భారతదేశంలో సో సమాన హక్కులు, పౌరసత్వాలు అనుకుంటూ మనం భారతదేశంలో విరివిగా మనం స్వతంత్రంగా హ్యాపీగా ఉండగలుగుతున్నామంటే అది వాళ్ళ యొక్క త్యాగ ఫలమే. అలాంటి త్యాగ వీరుల్ని మనం స్మరించుకుంటూ ఈ స్వతంత్రాన్ని అట్లాగే మన LIC of ఇండియాని కూడా ఉన్నత పదంలో తీసుకెళ్లాలని మనం అందరం కోరుకుందాం.
Independence day శుభాకాంక్షలు. అలాగే స్వాతంత్ర పోరాటం కోసం ఎంతోమంది తమ రక్షణ బారిన అశ్రుబాసిన త్యాగమూర్తులు కూడా ఈరోజు జోహార్లు అర్పించుకుందాం. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జిందాబాద్ ఇండియా, వర్ధిల్లాలి ఇండియా,
జోహార్, జోహార్, జోహార్. జిందాబాద్, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి LIC ఆఫ్ ఇండియా, వర్ధిల్లాలి LIC ఆఫ్ ఇండియా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం 79వ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. ఒక రకంగా ఆనందం, మరో పక్క ఆందోళన కూడా ఉంది. దేశం ఎడిపోతుంది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా మనకు ఉంది. మన LIC రంగం కూడా అభివృద్ధి చెందాల్సిన చెందుతూనే ఒక పక్కన, మరో పక్కన దాన్ని కాళ్ళు దొరికే పరిస్థితి తీసుకొస్తుంది. దాన్ని మనమంతా గమనించాలి. ఏజెంట్లుగా మన బాధ్యత ఏంటనేది మనం గుర్తించాలి. అలాగే మన కర్తవ్యాన్ని గుర్తించాలి. ఈ LIC ఆఫ్ ఇండియాని కాపాడుకునే విధంగా ఏజెంట్లంతా మనం ఐకమత్యంతో చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. సంఘాలు ఉండొచ్చు, మీది ఏఐపీ ఉండొచ్చు, నేను LIC అయ్యి ఉండొచ్చు, కానీ ఒకటే లక్ష్యం, LICని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి మారుతున్న సమీకరణలు కానీ లేకపోతే మారుతున్న సంస్కరణలు కానీ మనం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని దానికి అనుగుణంగానే మనం ఐకమత్యంతో పోరాటం చేసి మన సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. మొన్న గత త్రైమాసికంలో కూడా క్వార్టర్లీ ఫైనాన్షియల్ క్వార్టర్లో 10,000 కోట్ల రూపాయలు లాభం ఇచ్చింది. అలాగే ఏజెంట్కి ఏం లాభం ఇచ్చింది, అలాగే కస్టమర్కి ఏం లాభం ఇచ్చింది కార్పొరేషన్ కూడా మనం ఆలోచించాలి. అంటే దేశానికి ఒక నిధిని, ఒక లాభాన్ని ఆపిస్తున్న ఒక LIC వ్యవస్థను కేంద్ర ప్రభుత్వం తన లాభాల కోసం లేకపోతే వాళ్ళ రాజకీయ నాయకుల స్వలాభం కోసం ఏదో దీన్ని చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మనం తిప్పుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని సందర్భంగా మనం చేస్తూ మరొకసారి ఈరోజు ఇండిపెండెన్స్ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ thank you.
60 సంవత్సరం పూర్తి చేసుకుని 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు ప్రజలందరికీ ఏజెంట్ మిత్రులకి చేసుకోవడం అందరికీ. సో ఈ మూవెన్నెల జెండా స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వాలకి ప్రతీకగా అది ఇది వేయడం జరిగింది, రూపకల్పన చేయడం జరిగింది పింగళి వెంకయ్య గారు. సో అలాగే అమరవీరులు ఎంతో మంది దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. వాళ్ళందరూ ఒకసారి జోహార్, అమరవీరులకు జోహార్, అమరవీరులకు జోహార్, అమరవీరులకు జోహార్.
జోహార్, జోహార్, జోహార్.
మరియు అదేవిధంగా అంటే మొన్న జరిగిన విపత్తు మూడవ ప్రపంచ యుద్ధాన్ని దారితీసేది. అలాంటిది మన ప్రధానమంత్రి గారు చాలా ముందు చర్యలు తీసుకోబట్టి ఇదంతా ఒక విధానం నడిచింది. సో అదేవిధంగా మనం హక్కులు విధులు పాటించుకుంటే ఎవరి విధి అడిగేటప్పుడు ఎవరి హక్కు వాళ్ళు చేసుకుంటూ అదే LIC కుటుంబానికి మనందరం పాలు తీసుకుంటూ సంస్థలు నిలబెడుతూ మనం ఇంకా ఆర్థిక అభివృద్ధి పొందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను మొదటిసారిగా చేసుకుంటున్న స్వతంత్ర దినోత్సవం మన LIC ఏజెంట్, LIC ఏజెంట్గా, బీమా సిద్ధి ఏజెంట్గా కొత్తగా జాయిన్ అయ్యాను. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మనకు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు ఇది నేను బాగా సంకల్పంగా తీసుకుని నాకు ఇలా చేయించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇది నా రెక్కలకి బూస్ట్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది. నేను కొంచెం ముందుగా వ్యాపార అభివృద్ధి ఇంకా సీరియస్గా తీసుకుని ముందుకెళ్ళడానికి ఈరోజు సెలబ్రేట్ అవుతున్నాను అనిపిస్తుంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పాపకి మెడలో
సార్ వెనకే రావాలి, మీరు అడ్డు చేస్తున్నారుగా.
మరి మనకు DO గారు అడ్డు వస్తుంది. ఓకే,
ఇది
ఇటుదే పెడదాం, ఇటు బరువు కావాలని ఇటుదే పెడతాం దానికి.
అన్న ఇటు చూడు, అన్న ఇటు తిరుగు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇంతమంది మెడలు వేపిస్తే అందరు రాలేదు చూసా.
అయితే
సార్ మీరు రండి.
దగ్గరండి, దూరం చూపుతారండి, కొట్టినట్టు. కృష్ణమోహన్ ఇటు చూడు.
IPS officer okay.
Okay Rambabu, okay
చేస్తానండి, పర్లేదండి, పంపిస్తానండి. మళ్ళీ
ఓకే ఆగండి. ఓకే, ఒకసారి. Okay okay.
సార్, మా వదిన దాంట్లో వేస్తే ఇద్దరు దిగొచ్చు.
ఓకే. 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 నేను ఎక్కడో ఉన్నాను.